Luck luck lucky chance, Luck luck lucky chance.
Lucky chance, lucky chance.
Christmas, new year మరియు ఎనిమిదవ వార్షికోత్సవ సందర్భంగా మన డ్రెస్ సర్కిల్లో ప్రతిరోజు జరిగే లక్కీ డ్రాలో ఎంత కొంటే అంత క్యాష్ బ్యాక్ ఇస్తున్నారు. అంతేకాకుండా ప్రతి మూడు వేల రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్, అదిరిపోయే పండగ ఆఫర్స్. రెండు రోజ్ సిల్క్ శారీస్ నాలుగు వందల రూపాయలకే, రెండు లినెన్ సీక్వెన్స్ శారీస్ ఆరు వందలకే, రెండు బెన్నీ జార్జెట్ శారీస్ వెయ్యి యాభై రూపాయలకే, రెండు పరిమళ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ పన్నెండు వందల రూపాయలకే, రెండు మాధురి పట్టు శారీస్ రెండు వేల తొమ్మిది వందల రూపాయలకే, రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిదికే, రెండు లేడీస్ జీన్స్ పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, రెండు వెస్ట్రన్ సెట్స్ ఆరు వందల అరవై ఆరు రూపాయలకే, రెండు కిడ్స్ బాయ్స్ షర్ట్స్ ఆరు వందల నలభై తొమ్మిదికే, రెండు కిడ్స్ బాయ్ జీన్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే, మూడు కిడ్స్ గర్ల్స్ ప్లాజోస్ ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలకే, మూడు కిడ్స్ గర్ల్స్ కార్డ్ సెట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే, రెండు మెన్స్ ఫార్మల్ ట్రౌజర్స్ ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలకే, రెండు మెన్స్ షర్ట్స్ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలకే. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి. Dress circle shopping mall, Subhash road, Anantapuram.